Welcome to G G L News.
Karnataka రాష్ట్రం నుంచి శ్రీశైలానికి కాలినడకన వెళ్లే భక్తులకు ఉచిత వైద్య శిబిరం ప్రారంభం. కర్ణాటక రాష్ట్రం నుండి ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్తున్న శివుని భక్తులకు Gonegandla గ్రామానికి చెందిన ఫార్మసిస్ట్ కృష్ణకుమార్ అలియాస్ కిట్టు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు గత ఎనిమిది ఏళ్ల నుంచి కొనసాగిస్తున్నానంటున్నారు. భక్తులకు ప్రథమ చికిత్సతో పాటు ఉచితంగా మందులు కూడా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని L I C senior business associate Patil Thimmareddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉస్మాన్, డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.
నా పేరు ఉస్మాన్. గత ఎనిమిది సంవత్సరం నుంచి శివరాత్రి పాదయాత్రకులకు, ఉగాది సందర్భంగా శ్రీశైలం పాదయాత్రకు మా మిత్రులు కృష్ణమోహన్ ఫార్మాసిస్టు, మా సోదరుడు నాగేశ్వరరెడ్డి, మాకు వెనక అండదండల నుండి మా డెవలప్మెంట్ ఆఫీసర్ గారు మాకు అన్ని సహకారంతో ఈ దేవుడు మాకు ఈ ఉచిత వైద్య శిబిరం కల్పించడానికి, ఇది మేము ప్రథమ చికిత్స వరకే వాళ్లకు సహాయం చేస్తూ చిన్న చిన్న నొప్పులు అయితేనేమి, జ్వరం అయితేనేమి, ఈ గాయాలైతేనేమి, ఇలాంటి ఎన్నో ప్రథమ చికిత్స చేయడానికి మాకు దేవుని సహకారం అందించడానికి దేవునికి సదా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గత ఎనిమిది సంవత్సరముల నుండి మన Gonegandla వాసులు మిత్రులు డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు, ఉస్మాన్ భాయ్, పెద్దనటు ఉస్మాన్ భాయ్, మన ఇల్లూరు కృష్ణకుమార్ గారు నిజంగా శ్రీశైలం వెళ్ళే భక్తులకు, వాళ్ళ కాలినడకన వెళ్ళే భక్తులకు కాళ్ళ నొప్పులకు, చిన్న చిన్న జ్వరాలకు మందులు సేవ చేస్తూ గత ఎనిమిది సంవత్సరాల నుంచి నిజంగా వారు చేసే సేవ చాలా అద్భుతం. ఎందుకంటే చాలామంది వందల కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసుకుంటూ శ్రీశైలంకి వెళ్తుంటారు. వాళ్ళకి ఆ నొప్పులు తట్టుకోలేక చాలామంది నడచలేక చెట్ల కింద పడుకుంటారు. వాళ్ళకి చిన్న చిన్న నొప్పులు తగ్గడానికి మాత్రలు సేవ చేయడం నిజంగా మహాద్భుతం. నిజంగా వారు దేవుడిచ్చిన వరం వాళ్ళకి. నిజంగా చెప్పాలంటే చాలా ఏళ్ళ నుంచి మిత్రులు మన ఉస్మాన్ భాయ్ గారు కానీ, ఇల్లూరు కృష్ణకుమార్ గారు కానీ, నాగేశ్వర రెడ్డి గారు కానీ నిజంగా ఎంతోమంది భక్తులను చూశాను. గత మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నాను. ఇలాంటి సేవ చేయడము వాళ్ళు చేసుకున్న పుణ్యం నిజం చెప్పాలంటే. ఎందుకంటే చాలామంది వాళ్ళ వాళ్ళ వ్యా వృత్తుల్లో బిజీగా ఉండి ఏమీ చేయలేకపోతున్నారు. మొత్తానికి వాళ్ళ వ్యాపారం డబ్బు సంపాదించడమే అవకాశం ఉంటారు. కానీ అట్లా కాకుండా ఉన్న దాంట్లోనే సంతృప్తి పడుతూ ఆ ప్రజలకు సేవ చేయడం సంకల్పంతో నిజంగా ఈ విధంగా మాత్రలో ఆయింట్మెంట్ సప్లై చేయడం నిజంగా మంచి అవకాశం. నిజంగా వాళ్ళకు ఆ దేవదేవుడు వాళ్ళకి అన్ని విధాలా సహాయం చేయాలనుకుంటూ ఈ రంజాన్ మాసంలో మన ఉస్మాన్ భాయ్ కూడా ఆ దేవదేవుడు మనకు సహాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.